Welcome to idtv. నిన్న జరిగినటువంటి ఏపీ క్యాబినెట్ సమావేశంలో హెల్త్కి సంబంధించి ఒక నిర్ణయం తీసుకున్నారు. యూనివర్సల్ హెల్త్ పాలసీకి నిన్న క్యాబినెట్ ఆమోదం తెలిపింది. ప్రతి కుటుంబానికి దాదాపు 25 లక్షల బీమా కవరేజ్ చేయనున్నట్లుగా కూడా ప్రభుత్వం నమ్మించింది. రాష్ట్రంలో దాదాపు 1,60,00,000 కుటుంబాలకు ఈ లబ్ధి చేకూరనుంది. 3,257 చికిత్సలు ఉచితంగా అందించనుంది టీడీపీ గవర్నమెంట్. 2.5 లక్షల వరకు, మొదటి 2.5 లక్షల వరకు కూడా బీమా సంస్థలు చెల్లించగా, ఆ 2.5 లక్షలు దాటితే మాత్రం ఎన్టీఆర్ వైద్య సేవ పరిధిలోకి బీమా కవరేజ్ వెళ్తోంది. ఎన్టీఆర్ వైద్య సేవ కంట్రోల్ రూమ్ నుంచి, అంటే వైద్య సేవ పరిధిలో నుంచి డబ్బులు ఆసుపత్రులకు చెల్లించనున్నారు. జాయిన్ అయిన 6 గంటల్లోపే ఈ స్కీమ్ వర్తిస్తుంది. 15 రోజుల్లోగా ఆసుపత్రికి ఆయా వైద్యానికి సంబంధించినటువంటి ఈ బీమా ఫండ్ ఏదైతే ఉందో దాన్ని చెల్లించడానికి ప్రభుత్వం అన్ని సన్నాహాలు చేస్తోంది. అందరికీ ఆరోగ్య బీమా అనే పేరుతో నిన్న క్యాబినెట్ సమావేశంలో తీసుకున్న నిర్ణయం 25 లక్షల వరకు ఉచిత వైద్యాన్ని అందిస్తుంది. దారిద్ర్య రేఖకు ఎగువనున్న వారికి 2.5 లక్షల వరకు వైద్య బీమా, ఆసుపత్రిలో చేరిన 6 గంటల్లోపు ఈ వైద్యానికి అనుమతిస్తుంటారు. ఉచిత వైద్యానికి అనుమతి లభిస్తుంది. 15 రోజుల్లోగా ఆసుపత్రుల బిల్లులు చెల్లిస్తూ ఉంటారు. అయితే ఇందుకు సంబంధించిన ఆ బీమా కంపెనీల నుంచి టెండర్లు ఆహ్వానించేందుకు వీలుగా వైద్య ఆరోగ్య శాఖ ప్రతిపాదనకు రాష్ట్ర మండలి ఆమోదం తెలిపింది. ప్రధానమంత్రి జన ఆరోగ్య యోజన ఎన్టీఆర్ వైద్య సేవ కింద హైబ్రిడ్ విధానంలో కొత్త ఆరోగ్య విధానానికి రూపొందిస్తారు. 5 కోట్ల మందికి నాణ్యమైన వైద్య సేవలు అందించేందుకు ఈ నిర్ణయం తీసుకున్నట్లు ప్రభుత్వం పేర్కొంటుంది. నిన్న జరిగినటువంటి మంత్రిమండలి సమావేశంలో ఈ కీలక నిర్ణయం తీసుకున్నారు. అక్రమ నిర్మాణాలు క్రమబద్ధీకరణ కూడా ఆర్డినెన్స్ తీసుకొచ్చేందుకు పీపీపీ పద్ధతిలో కొత్త వైద్య కళాశాలల నిర్మాణానికి కూడా నిన్న కేబినెట్ ఆమోదం తెలిపింది. అయితే పేదలకు బీమా ద్వారా 2 లక్షల వరకు కూడా అందనుంది. మిగతాది ఎన్టీఆర్ ఆరోగ్య సేవ నుంచి అందించనున్నారు. దాదాపుగా కూడా 3250 వైద్య చికిత్సకు సంబంధించినటువంటి సేవలు అందించనుంది. మొత్తానికి ఈ స్కీమ్ అమలైతే గనక చాలా మంచి ఉపయోగమే అంటున్నారు. అయితే బీమా సంస్థలు ఏవైతే ఉన్నాయో అవి ఇప్పటి వరకు వాటికి కొన్ని నియమాలు నిబంధనలు ఉంటాయి. మరి వాటి నిబంధనల ప్రకారం వెళ్తాయా లేకపోతే పూర్తిగా ప్రభుత్వ పరిధిలోకే తీసుకొని వైద్య సేవలను అందిస్తారనేది చూడాలి. మొత్తానికి రాష్ట్రంలో 5 కోట్ల మందికి వైద్య సేవలు అందించేందుకు రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. 2.5 లక్షల బీమా సొమ్ము మినహా మిగిలింది బీమా కంపెనీయే తొలుత చెల్లిస్తుంది. ప్రభుత్వం దాన్ని రీఎంబర్స్మెంట్ చేస్తుందన్నమాట. 3000 రకాల వైద్య సేవలకు ఈ పథకం వర్తించేలాగా ప్రభుత్వం ఆసుపత్రుల్లో 324 రకాల వైద్య సేవలకు గుర్తింపునిచ్చింది. జబ్బు పడిన వారు ఆసుపత్రిలో చేరిన 6 గంటల్లోపే ఉచిత వైద్యానికి అనుమతించాల్సిందిగా, అలాగే 15 రోజుల్లో ఆసుపత్రులకు బిల్లులు చెల్లిస్తామంటూ కూడా రాష్ట్ర ప్రభుత్వం తెలిపింది.
ఇప్పటి వరకు ఉన్న పెండింగ్ బిల్స్ అన్నిటినీ ఎలా చెల్లిస్తారు, ఎలా కవర్ చేస్తారు అనేది పక్కన పెడితే, ఇప్పుడు కొత్తగా వచ్చినటువంటి యూనివర్సల్ హెల్త్ స్కీమ్ ఏదైతే ఉందో దీని కింద మొత్తానికి 25 లక్షల రూపాయలు ప్రతి కుటుంబానికి అంటున్నారు. 3200 రకాల వైద్య సేవలు ఈ బీమా కింద వస్తున్నాయంటున్నారు. మొదటి 2.5 లక్షలు బీమా కంపెనీ భరిస్తే మిగిలినది బీమా కంపెనీసే చెల్లిస్తాయి, రాష్ట్ర ప్రభుత్వాలు వాటికి రియంబర్స్మెంట్ చేస్తాయి అన్నమాట. చూడాలి, స్కీమ్ అనుకున్నది అనుకున్నట్టుగా అమలైతే కనుక చాలా మంచి ఉపయోగమే, ప్రజల నుంచి మంచి స్పందన లభిస్తుంది. కానీ బీమా కంపెనీలు ఎలాంటి నియమ నిబంధనలు పెడతాయి, వాటి నుండి వచ్చే రెస్పాన్స్ ఏంటి అనేది ఇంకా తెలియలేదు. ఇప్పటికీ టెండర్లకు మాత్రమే ఆహ్వానించారు. చూడాలి, నిన్న తీసుకున్నటువంటి క్యాబినెట్ సమావేశంలో హెల్త్కి సంబంధించి కీలకమైన అప్డేట్. త్వరలో ప్రతి కుటుంబానికి ఉచితంగా వైద్య సేవలు అందించే దిశగా రాష్ట్ర ప్రభుత్వం అడుగులు వేస్తోంది. ఇది టాపిక్. చూస్తూనే ఉండండి idtv. మరిన్ని మోర్ ఇంట్రెస్టింగ్ అప్డేట్ న్యూస్ కోసం idtvని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. మీ సలహా సూచనలు ఏమైనా ఉంటే కామెంట్ బాక్స్లో తెలియజేయండి. Thank you.